నిన్న సాయంత్రం ఢిల్లీలో జరిగిన బాంబు బ్లాస్టులకు నిరసిస్తూ పెద్దపల్లి అసెంబ్లీ ఇన్ఛార్జి దుగ్యాల ప్రదీప్ కుమార్ ఆదేశాల మేరకు బీజేపీ పట్టణ మరియు మండల శాఖ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో కమాన్ వద్ద ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు పెంజర్ల రాకేష్, మండల అధ్యక్షులు వేల్పుల రమేష్ మాట్లాడుతూ ఢిల్లీలో జరిగిన పేలుడు ఘటన అనేది ఢిల్లీ మరియు భారతదేశ ప్రజలను తీవ్ర దిగ్భ్రాంతికి లోను చేసిందన్నారు. ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఉగ్రవాద దేశాలు, ఉగ్రవాదులు ఒకటైన ఈ మోడీ నేతృత్వంలోని భారతదేశాన్ని ఏం చేయలేరని ఉగ్రవాదులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు శిలారపు పర్వతాలు, తంగేడ రాజేశ్వరరావు, పోల్సాని సంపత్రావు, ఈర్ల శంకర్, ఓల్లే తిరుపతి, మేకల శ్రీనివాస్, కావేటి రాజగోపాల్, రాజం మహంతకృష్ణ, ఎర్రోళ్ల శ్రీకాంత్, పూరెళ్ల రాజేశం, ఉప్పు కిరణ్, ముంజా రాజేంద్ర ప్రసాద్, పట్టణ మండల ప్రధాన కార్యదర్శి గుడ్ల సతీష్, బోలవేన సురేందర్, మామిడి ఉమేష్, ఉపాధ్యక్షులు బొడ్డుపల్లి కుమార్, సబ్బు మల్లయ్య, శివయ్య, కార్యదర్శులు పోగుల రాజు, శ్రీధర్, శిలారపు మహేష్, పడాల శ్రీనివాస్, మధుకరణ్, ఆంజీ, వంశీ కుమార్, లక్కీ, వినయ్, వంశీ, అజయ్, సిద్ధు, రమేష్, అనుదీప్, శేఖర్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి ఢిల్లీలో ఎర్రకోట దగ్గర బాంబు బ్లాస్ట్ ఘటనకు నిరసనగా ఈరోజు పెద్దపల్లి పట్టణంలో పెద్ద బీజేపీ పట్టణ శాఖ మరియు మండల శాఖ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం మరియు ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహనం జరిగింది. ఈ ఘటనకు ఉగ్రవాదులు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ అధికారము ఓర్వలేక, ఢిల్లీలో రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఓర్వలేక కొంతమంది ఉగ్రవాదులు ఈ ఘటనకు పాల్పడనని చెప్పి.